చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మ్యాకల ఎల్లయ్య, ఎంపీపీ బైరగోని లావణ్యలు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేశామని తెలిపారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీస్సులతో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలు అడ్డుపెట్టి నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రం సాధించిన వ్యక్తిగా కేసీఆర్ ప్రజల హృదయాలలో నిలిచిపోయారని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్లు తిప్పని శ్రీనివాస్, కిషన్ రావు, ఎంపీటీసీలు, సర్పంచులు, తెరాస నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర జాతిపిత, తెలంగాణ రాష్ట్ర సాధకుడు గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క డెబ్బైవ జన్మదిన వేడుకలను చందుర్తి టీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, పార్టీ విభాగాల అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలందరి సమక్షంలో కేక్ కట్ చేసి చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి వారికి చందుర్తి మండలం తరపున మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారికి vemulawada రాజరాజేశ్వర స్వామి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి మరి వంద సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని, అలాగే భవిష్యత్ కాలంలో మరిన్ని మరి పదవులను అలంకరించాలని చెప్పి ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మరి చందుర్తి మండల ప్రజల తరపున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కలవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవునికి కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఉద్యమ రథసారథి, తెలంగాణ స్వాప్నికుడు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, భవిష్యత్తుకు కాబోయే మళ్ళీ ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ జన్మదిన వేడుకలకు స్థానిక ఎంపీపీ గారు బైరగోని లావణ్య రమేష్ గారు, కేడీసీసీ డైరెక్టర్ జలగం కిషన్ రావు గారు, అలాగే సెస్ డైరెక్టర్ పొన్నాల శ్రీనివాస్ గారు, ప్యాక్స్ చందుర్తి చైర్మన్ తిప్పని శ్రీనివాస్ గారు, ఏఎంసీ మాజీ చైర్మన్ తప్పుల అశోక్ గారు, అలాగే తాజా చైర్మన్ ఎనుగుల శ్రీనివాస్ గారు, వివిధ గ్రామాల గౌరవ ఎంపీటీసీలు, గౌరవ తాజా మాజీ సర్పంచులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి గౌరవ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, గ్రామ శాఖ అధ్యక్షులు, వివిధ విభాగాల ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున వివిధ గ్రామాల నుండి తరలివచ్చి ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొని కేసీఆర్ గారికి లాంగ్ లీవ్ అంటూ నినాదాల మధ్య ఘనంగా కేక్ కట్ చేసుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఆ vemulawada రాజరాజేశ్వరుని ఆశీస్సులతో వారు నిండు నూరేళ్లు ఆయుర్ ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వారి జీవితం వర్ధిల్లుతూ ఈ రాష్ట్ర ప్రజలకు వారి సేవలు అవసరం కాబట్టి ఆ భగవంతుడు వారిని ఎల్లవేళలా బాగుంచాలని, ఈ రాష్ట్రం ఈ దేశం సుభిక్షంగా ఉండేందుకు వారి సేవలు ఎంతో అవసరమని ఈరోజు జిల్లా పార్టీ ఆదేశం, అలాగే ఆదేశాల మేరకు గౌరవనీయులు vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ గారి ఆదేశాల మేరకు చందుర్తి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మండల శాఖ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై తెలంగాణ.